ఘనత చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అని చెప్పేసి కూడా మీ అందరికీ సవినయంగా మనవి చేస్తా ఉన్నా నేను. అంతేకాదు, ఒకసారి ఆలోచన చేయాలి. గత ప్రభుత్వం పేదల ప్రభుత్వం, పేదల కోసమే నేను
పుట్టింది పార్టీ అని చెప్పుకున్న ప్రభుత్వం ఒక్క రూపాయి కూడా ప్రభుత్వ నిధుల నుంచి, రాష్ట్ర ప్రభుత్వ నిధుల నుంచి ఇవ్వకోకుండా ఇళ్ల నిర్మాణం పూర్తి చేసిందని చెప్పేసి మీ అందరికీ మనం చేస్తాను.
అంతేకాకుండా నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ అని చెప్పుకున్న జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంతకుముందు 2014, 2019లో ఎస్సీలకి ఎస్టీలకి 50,000, 75,000 రూపాయలు ఇస్తే దాన్ని కూడా నిర్దాక్షిణ్యంగా రద్దు చేసింది గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని చెప్పేసి కూడా మీ అందరికీ సవినయంగా మనం చేస్తా ఉన్నా నేను. మరి మన ముఖ్యమంత్రి గారు పదవి స్వీకారం చేయగానే గృహ నిర్మాణ శాఖ రివ్యూ మీటింగ్లో ఒకటే చెప్పారు, పార్థసారథి ఈ 5 సంవత్సరాల కాలంలో 2009కి మళ్ళీ మనం ఎన్నికలకి వెళ్ళే లోపల ఏ అర్హత ఉన్న పేదవాడికి కూడా నాకు ఇల్లు లేదు అని అనకూడదు, ఆ విధంగా మీరు కార్యాచరణ రూపొందించండి అని చెప్పేసి మా అందరికీ కూడా తెలియజేశారని చెప్పేసి మీకు మనం చేస్తామని. మరొక రివ్యూ మీటింగ్లో మన చీఫ్ సెక్రటరీ గారు, నేను, మా శాఖ అధికారులు అందరూ కూడా వెళ్ళి ఇన్ని ఇళ్ళు ఇంకా నిర్మాణంలో సగంలో ఉన్నాయి సార్ అంటే ఎందుకు ఇంత ఆలస్యం అవుతుందని చెప్పేసి అడిగారు. సార్ మరి ఇప్పుడు మిగిలిపోయిన వాళ్ళందరూ కూడా ఎస్సీలు, బీసీలు, ఎస్టీలు, మనం ఎస్సీలకి ఎస్టీలకి ఇచ్చాము, బీసీలకి ఇవ్వలేదంటే వెంటనే బీసీలకి ఎస్సీలకి 50,000, ఎస్టీలకి 75,000, పీవీజీ టీజీలకు మరి 1,00,000 రూపాయలు అదనంగా శాంక్షన్ చేసిన ఘనత కూడా చంద్రబాబు నాయుడు గారిని అని చెప్పేసి మీ అందరికీ సవినయంగా మనం చేస్తామని నేను ఈరోజు చెప్తుంది. గత ప్రభుత్వం మేమే సంక్షేమానికి పుట్టినిల్లు, మేమే సంక్షేమం చేశామని చెప్పేసి చాలా గొప్పగా చెప్పుకుంటున్నా మీరందరూ కూడా ఆలోచించాలని చెప్పేసి మనం చేస్తాం నేను. వారు మొట్టమొదటి సంవత్సరంలో పెన్షన్స్ కేవలం 2,250 రూపాయలు ఇస్తే మన ప్రభుత్వం 4,000 రూపాయలు ఇచ్చిందని చెప్పేసి మనం చేస్తాను. అంటే మొట్టమొదటి సంవత్సరంలోనే ఆ ప్రభుత్వం కంటే దాదాపు 20,000 రూపాయలు పెన్షన్ రూపంలో అదనంగా ఇచ్చామని చెప్పేసి కూడా మీ అందరికీ సవినయంగా మనం చేస్తాను. అదేవిధంగా అమ్మఒడి ఆ రోజు ఇంటింటికి తిరిగి పాదయాత్రలో చెప్పారు, మీ ఇంట్లో ఎంతమంది చదువుకుంటే అంతమందికి అమ్మఒడి ఇస్తానని చెప్పేసి.
కానీ అధికారంలోకి వచ్చినాక ఒక్కరికి ఇచ్చిన విషయం మీరు జ్ఞాపకం చేసుకోండి అని చెప్పేసి మనం చేస్తాను. ఈరోజు మరి చంద్రబాబు నాయుడు గారు ఏదైతే తల్లికి వందనం ఇస్తా అన్నారో, రాష్ట్రంలో ఎంతమంది పిల్లలు చదువుకుంటే అంతమంది పిల్లలకి ఇచ్చిన ఘనత కూడా ఈ ప్రభుత్వం అని చెప్పేసి మీ అందరికీ శవనిగా మనం చేస్తాను. ఇందాక ఒక ముస్లిం మైనారిటీ సోదరిని మాట్లాడాను నేను. ఎంతమంది పిల్లలమ్మంటే నలుగురు పిల్లలు అన్నారు. మీ పిల్లలకి తల్లికి వందనం వస్తుందంటే మా నలుగురు పిల్లలకి వస్తుందనేసి సగర్వంగా చెప్పిందని చెప్పేసి మీ అందరికీ శవనిగా మనం చేస్తాను నేను. ఈరోజు మనం పెన్షన్ 4,000 ఇస్తున్నాం. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి చాలా ఘోరంగా ఉన్నా కూడా, గత ప్రభుత్వం చేసిన అప్పుల మూలంగా ఈ రాష్ట్రం అప్పుల ఊబిలో కూరుకుపోయినా కూడా పక్క రాష్ట్రం తెలంగాణ కేవలం 2100 ఇస్తుంది, కర్ణాటక కేవలం 600 ఇస్తుంది. కానీ మన ప్రభుత్వం మాత్రం 4000 ఇస్తున్న విషయం కూడా మీరందరూ గుర్తించాలని చెప్పేసి మనం చేస్తాను. ఈరోజు పేపర్లో చూస్తా ఉన్నాం, రైతులకి మేమే ఏదో చేశామని చెప్పేసి మీరు రైతులకి ధాన్యం తోలితే డబ్బులు ఎగ్గొట్టిన ప్రభుత్వం ఈరోజు ఈ ప్రభుత్వం రైతులకి అన్నదాత సుఖీభవ కింద 20,000 ఇస్తున్నామని చెప్పేసి మనం చేస్తాం. అంతేకాదు, కేంద్ర ప్రభుత్వ నిబంధనల ప్రకారం కౌలు రైతులకు ఇచ్చే అవకాశం లేకపోతే ఆ కౌలు రైతులు కూడా నాదే బాధ్యత అని చెప్పేసి దాదాపు కొన్ని లక్షల మంది కౌలు రైతులకి ఆ 6,000 కేంద్ర ప్రభుత్వం ఇవ్వాల్సిన వాటా కూడా భరిస్తున్న ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అని చెప్పేసి మీ అందరికీ శవనిగా మనం చేస్తాను. సంక్షేమంలో కానీ అభివృద్ధిలో కానీ ఈ ప్రభుత్వానికి ఏది కూడా సాటి రాదు. చంద్రబాబు నాయుడు గారి కాళ్ళ గోటికి కూడా సరిపోదని చెప్పేసి మీ అందరికీ ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. చంద్రబాబు నాయుడు గారి లక్ష్యం ఒక్కటే, కేవలం సంక్షేమ కార్యక్రమాల మీద నా ప్రజలు, నా భవిష్యత్తు తరాలు ఆధారపడకూడదు. నా పిల్లలకి, నా భావి తరాల వారికి ఉద్యోగ అవకాశాలు కల్పించి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేట్లు చేస్తే ఆ కుటుంబాలు బీసీలు కానివ్వండి, ఎస్సీలు కానివ్వండి, మైనార్టీలు కానివ్వండి, ఎస్టీలు కానివ్వండి, వాళ్ళ కుటుంబాలకి సమాజంలో గౌరవం పెరుగుతుందనే ఉద్దేశంతో ఈ 5 సంవత్సరాల కాలంలో మరి 20 లక్షల ఉద్యోగాలు కల్పించాలని చెప్పేసి ఆలోచనతో ఈరోజు ఒక దీక్ష చేస్తున్నారు మన ప్రీతమ యువనేత లోకేష్ గారు, మన ప్రీతమ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అని చెప్పేసి మీకు మనవి చేస్తాను. ఈరోజు మనం సాక్షిలో చూస్తా ఉన్నాం, మేమే తీసుకొచ్చామని చెప్పేసి వారు సమాధానం చెప్పాలి. కడప జిల్లాకైనా సరే, కడప జిల్లాలో స్టీల్ ప్లాంట్కి 2 సార్లు శంకుస్థాపన చేసిన ఆనాటి ప్రభుత్వం కనీసం ఒక్క అరెకరం కూడా ఆ ఫ్యాక్టరీకి అందించలేకపోయిందంటే ఆ ప్రభుత్వాధినేత యొక్క చిత్తశుద్ధి ఏమిటో మీరందరూ కూడా కడప వాసులుగా, మరి అన్నమయ్య జిల్లా వాసులుగా వైఎస్ఆర్సీపీ వాళ్ళని ప్రశ్నించాలని చెప్పేసి మీకు అందరికీ మనవి చేస్తాను. మరి మన ప్రీతం ముఖ్యమంత్రి గారు ఆ స్టీల్ ప్లాంట్కి ల్యాండ్ ఎలక్కేషన్ చేస్తేనే కాకుండా నిర్మాణ పనులు కూడా ప్రారంభమైనాయి. గండికోట రిజర్వాయర్ ఒక టూరిజం స్పాట్ గా ఉందని తెలిసిన జగన్మోహన్ రెడ్డి గారు కనీసం ఒక బాత్రూమ్ కానీ ఒక టాయిలెట్ కానీ కట్టించలేని విషయం మీ అందరికీ తెలుసు. ఈ రోజు దాన్ని ఒక పెద్ద టూరిజం సెంటర్ గా చేస్తే ఈ ప్రాంత వాసులకి మరి ఉద్యోగ అవకాశాలు లభిస్తున్న ఉద్దేశంతో కొన్ని కోట్ల రూపాయల్ని కేటాయించిన విషయం కూడా మీ అందరి దృష్టికి తీసుకొస్తానని చెప్పేసి మనం చెప్తాం. మరి ఈరోజు దాదాపు 9 లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు తీసుకొచ్చి 7,28,000 ఉద్యోగాలు అవకాశాలు కల్పించిన ఘనత కూడా మరి మన ప్రీతం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని అని చెప్పేసి మీ అందరికీ సేవనిగా మనం చేస్తాను. మీరందరూ కూడా ఆలోచన చేయాలి. ఏదో పరిపాలన అంటే కేవలం 175 ఎమ్మెల్యేలు, 25 ఎంపీలు, ఒక ముఖ్యమంత్రి, ఒక మన ఉప ముఖ్యమంత్రి అనేది కాదు. ఇది 5 కోట్ల మంది ప్రజల జీవితాలకు సంబంధించిన రాజకీయం, పరిపాలన, మన భవిష్యత్తు అంతా కూడా ఎవరైతే ముఖ్యమంత్రిగా ఉంటారో, ఏ పార్టీ అయితే అధికారంలో ఉంటుందో ఆ పార్టీ, ఆ ముఖ్యమంత్రి యొక్క ఆలోచనలు బట్టి మన భవిష్యత్తు ఉంటుందనే విషయాన్ని మీరు గుర్తించాలని చెప్పేసి మీ అందరికీ శవనీయంగా మనవి చేస్తూ, మరి చక్కటి కార్యక్రమం ఏర్పాటు చేసిన మన సోదరుడు రాంప్రసాద్ రెడ్డి గారికి, ఇన్ఛార్జ్ మంత్రి మన బీసీ జనార్దన్ రెడ్డి గారికి, మరి మన తెలుగుదేశం కూటమి పార్టీల నాయకులకు, కార్యకర్తలకు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you sir. Respected honourable youth and sports transport minister Shri Mandipalli Ramprasad Reddy గారు ప్రసంగించవలసిందిగా ఆహ్వానిస్తున్నాను.
సభకు నమస్కారం. వేదిక పైనున్న పెద్దలు, తండ్రి సమానులు, నవ్య ఆంధ్రప్రదేశ్ నిర్మాత పూజ్యులు పెద్దలు, ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి రాయచోటి ప్రజానీకం తరఫున పాదాభివందనాలు చేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్న వేదిక పైన సహచర మంత్రివర్య సభ్యులకు అందరికీ నా యొక్క నమస్కారాలు. సార్, ఈ 16 నెలల్లోనే మా నియోజకవర్గానికి ఎన్నో కార్యక్రమాలు మీ ద్వారా అందిస్తున్నాం సార్. ఒకటి ఉంది సార్, నానుడు అడగనిది అమ్మాయిని అన్నం పెట్టదంటారు. గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మన నియోజకవర్గానికి ఈ 16 నెలల్లోనే జలజీవన్ మిషన్ కింద 6 మండలాలకు 300 కోట్ల రూపాయలతో తాగే నీరు ఈ రాష్ట్రంలోనే ఫస్ట్ టెండర్కి పిలిచిన వర్క్ కూడా మన నియోజకవర్గం దాన్ని సగర్వంగా మీ అందరి ముందు తెలియజేసుకుంటున్నాం సార్. అలాగే సార్ ఇప్పుడే బస్సులో అడిగారు, శ్రీనివాసపురం రిజర్వాయర్కు ఎంత డబ్బు ఖర్చు పెడితే నీళ్లు వస్తాయంటే సార్ ఈ శ్రీనివాసపురం రిజర్వాయర్ కల్లా 25,000 ఎకరాలకు ఆయకట్టి వచ్చి సార్ అంటే అప్పుడే కలెక్టర్ గారికి చెప్పడం జరిగింది. అలాగే వెలిగల్లు ప్రాజెక్టు వల్ల ఎన్ని ఎకరాలకు నీళ్లు ఇవ్వచ్చంటే ఇన్ని ఎకరాలకు ఇవ్వాలంటే అన్ని చెరువులు నింపాలని సార్ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇలాగా మన నియోజకవర్గంలో ప్రతి ఒక్క పని అనుక్షణం గౌరవ ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో జరుగుతూ ఉంది. గత 30 సంవత్సరాల నుంచి రాయచోటి గవర్నమెంట్ హాస్పిటల్లో 100 పడకల హాస్పిటల్ ఉంటే మన ప్రభుత్వం వస్తానంటే 50 పడకలు పెంచి 150 పడకలు చేసిన ఘనత కూడా మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుంది. అలాగే మనం ఈ 16 నెలల్లోనే సుమారు 12 కోట్ల రూపాయలతో పాట్ హోల్స్ వేసుకోవడం, ఈ జిల్లాలోనే ఎక్కువ 29 రోడ్లను ఇక్కడ ఆర్ఎన్బి కింద శాంక్షన్ చేసిన ఘనత కూడా మన ప్రభుత్వానికే దక్కింది. అలాగే 70 కోట్ల రూపాయలతో
సిమెంట్ రోడ్ల నిర్మాణం కూడా జరిగింది. ఇలా ప్రతి ఒక్క కార్యక్రమం సార్ గారి నేతృత్వంలో ఈ నియోజకవర్గంలో జరుగుతా ఉంది సార్. ముఖ్యంగా ఇక్కడ మా నియోజకవర్గం నుంచి వచ్చిన మహిళామణులు చాలా మంది ఉన్నారు సార్. వాళ్ళ ముఖాల్లో సంతోషం, ఈ డిసిప్లిన్ చూస్తా అంటే ఏదైతే మీరు ఫ్రీగా ఉచిత బస్సు అన్నారో వీళ్ళు ఓట్లేసి గెలిపించిన నాకు ఈ అవకాశం కల్పించిన మీకు మరొక్కసారి సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా సార్. అలాగే సార్, ఏ ఇంటికి పోయినా కూడా తల్లికి వందనం వచ్చిందంటే నవ్వుతా చెప్తారు సార్. ఏ ఇంటికి పోయినా మీకు అన్నదాత సుఖీభవ స్కీమ్ వచ్చిందంటే దానికి రెడీ. 4000 పెన్షన్, 6000 పెన్షన్, 10,000 పెన్షన్, 15,000 పెన్షన్, ఎక్కడ చూసినా మన ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత చాలా సంతోషంగా ఏవైతే కార్యక్రమాలు చేపట్టాలనుకున్నామో అవన్నీ చేస్తున్నాం సార్. ముఖ్యంగా మా నియోజకవర్గం చాలా వెనుకబడిన నియోజకవర్గం సార్. మాకంటే మీరే బాగా చెప్పారు సార్. ఎక్కడ ఏ చెరువు ఉంది, ఏ ప్రాజెక్ట్ ఉంది, వెలుగుళ్ళు ప్రాజెక్టుకి ఎవరు శంకుస్థాపన చేశారు, ఎన్ని ఎకరాల కాయకట్టించేది కూడా మాకంటే మీకే ఎక్కువగా తెలుసు సార్. తప్పకుండా మీ ఆదేశాలు ఏదైతే ఇచ్చారో మా ప్రాంతంలో ఉన్న ప్రతి ఒక్క రైతుకు వెలుగుళ్ళు హంద్రీ దివాని ద్వారా మీరు నీరు అందిస్తారని మేమందరం నమ్ముతున్నాం సార్. తప్పకుండా ఇది జరుగుతుంది. మా ప్రజలు ఎప్పుడూ మీకు రుణపడి ఉంటామని తెలియజేసుకుంటున్నా సార్. అలాగే సార్, మాది చాలా వెనుకబడిన ప్రాంతం. మా ప్రాంతంలో నిన్న మీ ఆశీస్సుల వల్ల సుమారు 100 ఎకరాలు msme park start చేయడం జరిగింది సార్. దానికి కూడా రాయచోటి నియోజకవర్గ ప్రజల ద్వారా మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం సార్. ముఖ్యంగా తాగునీరు అనేది మాకు చాలా కష్టంగా ఉండేది సార్. మన ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత కూడా సుమారు 30 కోట్ల రూపాయలతో బోర్లు వేయించడం జరిగింది సార్. ఇప్పుడు మీరు ఏదైతే జల్ జీవన్ మిషన్ అనే స్కీమ్ను, సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ను ఫస్ట్ లో మాకు ఇవ్వడం అంతకంటే సంతోషదగ్గ విషయం ఏదీ లేదు సార్. ఓసారి తప్పట్లు కొట్టండి అంత. ఎందుకంటే సార్, జల్ జీవన్ మిషన్ లో 840 విలేజెస్ కు దీని ద్వారా నీళ్లు ఇస్తున్నాం సార్. ఈ 840 ఇండ్లు ఊర్లకు ఇస్తే మన నియోజకవర్గంలో 100% నీళ్లు వెలుగిళ్ళు అలాగే రోళ్ల మడుగు స్కీమ్ ద్వారా వస్తాయి సార్. మాకు నీటి సమస్య అనేది ఉండదు. తప్పకుండా ఇవన్నీ కార్యక్రమాలు మీ ఆశీస్సుల వల్ల జరుగుతూ ఉన్నాయి సార్. తప్పకుండా ఏదైతే మన కూటమి ప్రభుత్వంలో మన నియోజకవర్గాన్ని ఇంకా ముందుకు తీసుకొని పోయేదానికి మనందరి కృషి ఉండాలి. తప్పకుండా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, అలాగే మన యువ నాయకులు లోకేష్ బాబు నాయకత్వంలో రేపు రాబోయే కాలంలో కూడా తెలుగుదేశం పార్టీ జెండాను వచ్చే 20 సంవత్సరాలు నిలబెడతామని సభాముఖంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన మీకు మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా సార్. జై Hind.
Thank you sir, thank you sir. ప్రజలందరూ ఒకటి గుర్తుపెట్టుకోవాలి, మౌనంగా ఉంటే మనస్సు బాగుంటుంది, ధ్యానం చేస్తే బుద్ధి బాగుంటుంది, దానం చేస్తే సంపాదన బాగుంటుంది, ఉపవాసం చేస్తే ఆరోగ్యం బాగుంటుంది. రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఉంటే రాష్ట్రం బాగుంటుంది. దానికి నిదర్శనమే ఈరోజు మనం ఎన్నో చూస్తున్నాం. అందులో భాగంగా ఇవాళ లబ్ధిదారులతో రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు లబ్ధిదారులు మాట్లాడతారు ఇప్పుడు.
ఇవాళ లబ్ధిదారులు మాట్లాడబోతున్నారు. నిజంగా దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా 18,61,772 ఇంటి స్థలాలను మంజూరు చేయడం జరిగింది. ఇవాళ ఈ నియోజకవర్గానికి వస్తే 17,093 ఇంటి స్థలాలు ఇవ్వడం జరిగింది. అట్లాగే జిల్లా వ్యాప్తంగా అన్నమయ్య జిల్లా వ్యాప్తంగా 67,093 ఇంటి స్థలాలు ఇవ్వడం జరిగింది. లబ్ధి పొందినటువంటి మహిళామూర్తులు ఇవాళ ప్రసంగిస్తున్నారు, వారి యొక్క ఆనందాన్ని తెలియజేస్తారు.
सबको सलाम अलैकुम। मेरा नाम मुमताज़ है, मेरे मर्द का नाम है मोहम्मद शरीफ है। मुझे पहले बल्लाक सालान से यहाँ को घर नहीं है, सार के वजह से मुझे घर आया।
దగ్గర పెట్టుకోమా.
बल्लाक सालान से शादी हो इसके से मुझे घर नहीं था। मेरे अब्बा नहीं, मेरे अब्बा को गुजर गए। मेरे अब्बा गुजर जाने को अल्लाह इनको भेजा मुझे घर दो कर को। मैं डाकरा ग्रुप में भी हूँ, डाकरा ग्रुप में भी लोना ली हूँ सारा। मुझे डाकरा ग्रुप को भी बल्लाक साथ दी सारा। पूरे डाकरा ग्रुप में कितने लोना ही की उतने लोना भी ली मैं, वो ले को भी घर को डाली हूँ मैं। मेरे बच्चे आपको स्कूल में पढ़ लेते हैं, मेरे बच्चों को भी आपको तल्ली की वंदना पड़ा। 3 बच्चे मेरे गवर्नमेंट स्कूल में पढ़ लेते हैं। मेरे बाप नहीं है तो भी मेरे अब्बा ऊपर होको ये सार को भेजी मुझे घर दे ऊपर को बोल को। ये सार को आपको बहुत बहुत शुक्रिया, बहुत शुक्रिया sir.
Thank you అమ్మా, thank you, thank you sir. చెప్పారు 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 చెప్పాను చెప్పాను.
शुक्रिया सर, मुझे घर दे।
Thank you అమ్మా, thank you, thank you,
నమస్కారం సార్, నా పేరు అంజినమ్మ, నా భర్త పేరు నాగయ్య. నా భర్త ఆటో తోలుతాడు. నాకు ఒక పిల్లవాడు ఉన్నాడు సార్. గత కొన్ని రోజులుగా ఎంతో కష్టపడుతున్నాం మేము ఇల్లు కట్టుకోవడానికి. ఎంతో సంతోషంగా ఉంది మాకు ఇప్పుడు సార్ మంజూరు చేసిన దానికి. మేము నా సొంతము కల సార్ ఇల్లు కట్టుకోవడానికి ఇప్పుడు ఎన్నాళ్ళకు నాకు నెరవేరింది. మీరు మంజూరు చేసిన ఇంట్లో మేము ఉంటున్నాం, ఉండడానికి ప్రయత్నిస్తున్నాం సార్. ఇప్పుడు నాకు ఇప్పుడు ఈ ఇల్లు మంజూరు అయిన దానికి చాలా సంతోషంగా ఉంది సార్. నా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను సార్ నేను.
thank you.
Nara Chandrababu Naidu సార్కి, లోకేష్ సార్కి, అట్లే రాంప్రసాద్ సార్కి, మన గ్రామ ప్రజలకి, పెద్దల చిన్నలకు అందరికీ నా నమస్కారం. అలాగే చాలా చాలా ధన్యవాదాలు సార్. మాకు మన ఏరియాకు వచ్చి మనకు ప్రతి ఒక్కటి చెప్పగలుగుతున్నాడు, ఏమేమి పరిస్థితులన్నీ చెప్తున్నాడు. చాలా అదృష్టము, మాకు కూడా ఇల్లు లేదు సార్ వేసిన డబ్బులు అది దాంతో కట్టుకోగలిగినాము. మనకు బస్సులు లేవు, ఫ్రీ బస్సులు వచ్చినాయి సార్ వల్ల. ఏ ఊరికి వెళ్ళినా ఫ్రీగానే పోతాము, ఏ గుడికైనా ఫ్రీగానే పోతాము. అలాగే పిల్లోళ్ళకి తల్లికి వందనం పడుతుంది.
అలాగే ఇంకా సుఖీ బాబా పడుతుంది, డబ్బులు కూడా పడుతుంది. ఇంకా గ్యాస్ లేదు మనకు, ముఖ్యంగా గ్యాస్ కావాలి. ఏ ఏ పని చేయాలన్నా ముప్పుతోనే లేచి పనులకు పోయాలి మనము. గ్యాస్ ఉంటే బిన్నే చేసుకోగలుగుతాను. చాలా చాలా ధన్యవాదాలు. మాకు అసలు అయితే ఇండ్లే లేదు సార్, రావడం మాకు చాలా అదృష్టం సార్. చాలా చాలా ధన్యవాదాలు సార్. కలెక్టర్ సార్కి, మన గ్రామ పెద్ద చిన్నలకి అందరికీ నా పూర్వ ధన్యవాదాలు సార్. సెలవు తీసుకుంటాను సార్.
Thank you.
తర్వాత ఇవాళ ప్రజావేదిక ద్వారా దాదాపు ఇక్కడ లబ్ధిదారులకు రెస్పెక్టెడ్ సీఎం సార్ చేతుల మీదుగా ఇంటి తాళాలను అందించే కార్యక్రమం చేస్తారు. మొట్టమొదటిగా అల్తాఫ్ బేగం గారు, చిన్ని గారు, తిరుపతి మల్లక్క, తలారి రమాదేవి వీరికి మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా ఈ గ్రామంలో, ఈ నియోజకవర్గంలో ఇంటికి సంబంధించినటువంటి తాళాలను అందుకుంటున్నారు. నిజంగా చాలా ఇదొక అద్భుత కార్యక్రమం. తర్వాత సీఎం గారి ముందు చూపులో భాగంగా ఎనర్జీ సేవింగ్ మెటీరియల్ కూడా వారికి అందించడం జరుగుతుంది. తర్వాత మంచినీటి అనిత గారు, లక్ష్మీదేవి గారికి సో ఆ ఎనర్జీ సేవింగ్ మెటీరియల్. ఏ దేశమేగినా ఎందుకాలడినా పొగడిరాని తల్లి భూమి భారతిని అన్నారు. ఇవాళ ఆంధ్రప్రదేశ్ గురించి మాట్లాడుతుంటే చాలా సంతోషంగా ఉంటుంది. ఎందుకంటే దాదాపు 5 కోట్ల ప్రజలకు ఆశాజ్యోతి మన ముఖ్యమంత్రి వర్యులు. వారి చేతుల మీదుగా ఇవాళ ఎనర్జీ సేవింగ్ మెటీరియల్ ఇవి కూడా మనం ఆర్థికంగా ఎదగడానికి ఉపయోగపడతాయనే ఆలోచనతో వీటిని అందిస్తున్నారు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. Thank you sir. అట్లాగే ఇవాళ మరికొంతమందికి ఇక్కడ ఇంటి స్థలాలను ఇండ్లు కట్టుకోవడానికి శాంక్షన్ చేయడం జరిగింది. ఇండ్లు నలగరికి యలమందల స్వప్న గారు, షేక్ మొహసిన్ గారు, అమావాస్య దేవి గారు, అడిపిల అనీమా గారు, అంజనమ్మ గారికి మన రాష్ట్ర ముఖ్యమంత్రి వాళ్ళ చేతుల మీదుగా ఎవరికైతే ఇండ్లు శాంక్షన్ అయ్యాయో వారికి అవి అందించడం జరుగుతుంది.
దేవగుడి అనే గ్రామానికి సాక్షాత్తు మనిషి రూపంలో నడిచి వచ్చినటువంటి దేవుడు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు. ఎప్పుడో పురాణాల్లో విన్నాం, చదివాం, రాజ్యాలు సాధించినటువంటి రాజ్యాధినేతలు మారువేషంలో వెళ్ళి ప్రజలు ఎలా జీవిస్తున్నారో పరిశీలించేవాళ్ళంట. కానీ ఇవాళ ఈ కలియుగంలో మన మధ్య thank you sir, thank you very much. రాష్ట్ర ప్రభుత్వాన్ని అభివృద్ధి పదంలో నడపడానికి అహర్నిశలు శ్రమిస్తున్నటువంటి శ్రామికుడు, 5 కోట్ల ప్రజల పక్షాన నిలబడే ప్రేమికుడు, ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో, ఈ ప్రపంచంలో విజనరీ సీఎం అంటే ప్రపంచవ్యాప్తంగా కొనియాడే ఒకే ఒక్క నాయకుడు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రసంగించవలసిందిగా మీ చప్పట్ల మధ్య, అభిమానం మధ్య, కేరింతల మధ్య, ఉత్సాహం మధ్య గృహప్రవేశం చేసుకుంటున్నారు. ఆ ఆనందంతో వారిని ప్రసంగించవలసిందిగా మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నాం. మరొకసారి గట్టిగా చప్పట్లు అందరూ.
సహచర మంత్రివర్గ సభ్యులు, గౌరవనీయులు స్థానిక శాసనసభ్యులు కూడా గౌరవనీయులు రాంప్రసాద్ రెడ్డి గారు, ఈరోజు ఈ కార్యక్రమానికి బాగా కష్టపడి పనిచేసిన వ్యక్తి, సహచర మంత్రివర్గ సభ్యులు, హౌసింగ్ మినిస్టర్ అయినటువంటి పార్థసారథి గారికి, ప్లానింగ్ బోర్డ్ చైర్మన్ గౌరవనీయులు జనార్దన్ రెడ్డి గారు, గవర్నమెంట్ విప్ అయినటువంటి అరవల శ్రీధర్ గారు, chairman AP housing board Battula Tatayya Babu గారు, ఈరోజు ఇక్కడికి వచ్చినప్పుడు ఇండ్లు పూర్తి చేసుకున్నటువంటి శ్రీమతి హేమలత గారు, శ్రీమతి ముంతాజ్ గారు, చాలా సంతోషం. వాళ్ళిద్దరూ ఇండ్లు పూర్తి చేసుకుని ఈరోజు గృహప్రవేశం చేసే ఈ రోజున వాళ్ళని ఆశీర్వదించి వాళ్ళకు అన్ని శుభం కలగాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్న వారిద్దరికి కూడా అభినందనలు. వీరే కాకుండా ఈరోజు రాష్ట్రంలో కొత్తగా శాంక్షన్ అయినటువంటి హౌస్ శాంక్షన్ చేశాం. అంజనమ్మ, ఈవిడ కూడా ఈ ఊరే ఎరుకల కులం, ఆ అమ్మాయికి కూడా ఈరోజు ఇల్లు ఇచ్చాం. ఆ అమ్మాయికి కూడా అభినందనలు. తొందరలోనే ఇల్లు పూర్తి చేసి మళ్ళీ ఈ గవర్నమెంట్ ఉండంగానే మీకు గృహప్రవేశం చేసే బాధ్యత, చేయించే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటుంది. అదేవిధంగా ఇక్కడికి వచ్చినప్పుడు బంగారు కుటుంబాలు రెండు సెలెక్ట్ చేశాం, ఒక సెలెక్ట్ చేశాం. ఏదైతే పతన్ మాబ్జన్ ఒక ఆ అమ్మాయిని P4 కింద దత్తత తీసుకోవడానికి వచ్చినటువంటి మార్గదర్శి చంద్రకాంత్ గారు, వారికి జిల్లా కలెక్టర్ గారు, అదే మరి Ajay Jain special secretary housing, వారందరికి కూడా మనస్ఫూర్తిగా నమస్కారాలు, అభినందనలు, శుభాభినందనలు. ఈరోజు నేను దేవగుడిపల్లికి వచ్చాను, రాయచోటి నియోజకవర్గానికి వచ్చాను, రెండోసారి వచ్చాను. మా ఆడబిడ్డల ఉత్సాహం, రాయచోట్లో ఉండే ప్రజల అభిమానం చూస్తే నా జీవితంలో చాలా ఆనందం కలుగుతూ ఉంది. నిన్ననే నేను ఒక కార్యక్రమం కనిగిరిలో ప్రారంభించాను. దగ్గర దగ్గర 97 పరిశ్రమలకు ప్రారంభాలు కానీ ఫౌండేషన్ వేశాం. నేను ఒక మాట చెప్పాను అక్కడ, రాబోయే రోజుల్లో ఒకప్పుడు మీకు అందరికీ చెప్పాను, మీరు మీ పిల్లల్ని బాగా చదివించండి, డబ్బులు కాదు, చదివించగలిగితే వాళ్ళు ప్రపంచాన్ని శాసించే శక్తి వస్తుందని ఆ రోజు నేను చెప్పాను. ఐటీకి ప్రాధాన్యత ఇమ్మన్నాను. నన్ను నమ్మి చదివించిన వాళ్ళు ఇక్కడ మన ప్రాంతంలోనే కాకుండా హైదరాబాద్, బెంగళూరు, చెన్నై, దేశం మొత్తం ఉద్యోగాలు వచ్చాయి, విదేశాల్లో ఉద్యోగాలు వచ్చాయి. వీరందరినీ చూస్తే నేను గర్వపడుతున్నా. అందరికంటే ఎక్కువ తలసరి ఆదాయం సంపాదించే వ్యక్తులు తెలుగు జాతి అని చెప్పడానికి నేను గర్వపడుతున్నా. ఈరోజు మళ్ళీ నెక్స్ట్ లెవెల్కి మిమ్మల్ని తీసుకుపోవడానికి నేను ఒక కార్యక్రమానికి శ్రీకారం చుట్టాను. వన్ ఫ్యామిలీ వన్ ఆంటర్ప్రెన్యూర్. ఒక కుటుంబంలో ఒక పారిశ్రామికవేత్త తయారు కావాలి, ఉద్యోగాలు ఇచ్చే పరిస్థితి మీకు రావాలి. అందుకే ఆ కార్యక్రమానికి నిన్నే శ్రీకారం చుట్టాను. ప్రతి ఒక్క నియోజకవర్గంలో msme పార్కులు పెడతాం. ఆడబిడ్డలున్నారు, నేనే డ్వాక్రా సంఘాలు పెట్టాను. ఈరోజు బ్రహ్మాండంగా రాణించే పరిస్థితికి వచ్చారు. తొందరలో మీలో చాలామందిని పారిశ్రామికవేత్తలుగా తయారు చేసే బాధ్యత నాది. ఈరోజు మిమ్మల్ని చూస్తే 50,000 కోట్ల రూపాయలు మీరు అప్పు తీసుకుంటున్నారు. ఒక్క రూపాయి కూడా ఎగ్గొట్టకుండా మళ్ళా తిరిగి పే చేస్తున్నారు. బడా పారిశ్రామికవేత్తలైతే సరిగా కట్టకుండా ఏదో ఒక విధంగా ఎగ్గొట్టాలని చూస్తే మా ఆడబిడ్డలందరూ నీతి నిజాయితీగా తిరిగి డబ్బులు పే చేస్తున్నారు, 100కి 100% పే చేస్తున్నారు. ఇంకొక పక్కన నేను ఒకప్పుడు పొదుపు ఉద్యమం నేర్పించాను మీకు. మీరు రూపాయి పొదుపు చేయండి, నేను రూపాయి ఇస్తా అన్నాను 30 ఏళ్ల కంటే ముందు. ఆ విధంగా పొదుపు చేసుకున్న డబ్బులు ఇప్పుడు మీ దగ్గర 25,000 కోట్లుందంటే దేశంలో ఎక్కడా లేని విధంగా మన రాష్ట్రంలో డ్వాక్రా సంఘాలు ముందుకు పోతున్నాయి. ఇప్పుడు మీ అందరినీ పారిశ్రామికవేత్తలుగా తయారు చేసే బాధ్యత
మీకు తెలిసిన పని, పచ్చళ్ళు పెట్టడం, లేకుంటే చిన్న చిన్న పనులు చేయడం, ఏ పని చేయగలిగే చిన్న హోటల్ పెట్టుకోవడం, ఏం చేయాలో చేయించే బాధ్యత నాది. అలాంటి ట్రైనింగ్ ఇప్పిస్తా, అది అందిపుచ్చుకునే బాధ్యత మా తెలుగింటి ఆడపడుచులని చెప్పి మరొక్కసారి తెలియజేస్తున్నా. ఇంకో పక్క అందరికీ న్యాయం చేయాలని చెప్పి ఆలోచిస్తున్నాం. ఈరోజు నేను ఒకటే ఆలోచించాను, 2029కి ప్రతి పేదవాడికి సొంత ఇల్లు ఉండాలి. ఇదే కూటమి ప్రభుత్వం యొక్క ఆశయం. అది నెరవేర్చడానికి రాత్రింబగుళ్ళు పనిచేస్తున్నాం. ఇల్లంటే నాలుగు గోడలు కాదు, ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. ఒక కుటుంబానికి గౌరవం, ఒక కుటుంబానికి సంతోషం, మీ భవిష్యత్తుకు నాంది, ఒక భద్రత, ఒక చిరునామా. మీరు ఎక్కడున్నారంటే వేరే వాళ్ళ ఇంటి పేరు చెప్పాలంటే మీకు నామోషిగా ఉంటుంది. 2029కి ప్రతి ఒక్కరూ మీ సొంత ఇంట్లో మీరుండేట్టుగా చేసే బాధ్యత ఈ ప్రభుత్వాన్ని. అదే నా ఆశయం. ఈ ఇండ్లు కూడా మీరు ఒకసారి గుర్తుపెట్టుకోవాలి. ప్రారంభించింది 1984లో ఎవరు ప్రారంభించారని అడుగుతున్నా. ఎన్టీఆర్ ప్రారంభించాడు, తెలుగుదేశం ప్రారంభించింది.